మౌలిక వసతుల కల్పనపై కేంద్రం ఫోకస్. 11 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. అభివృద్ధి చెందిన దేశానికి బడ్జెట్ పునాది వేసింది. కేంద్ర బడ్జెట్పై ప్రధాని మోడీ ప్రశంసలు. బడ్జెట్ కుర్చీని కాపాడుకునే విధంగా ఉంది. కేంద్ర బడ్జెట్పై పెద్దవి విరిచిన రాహుల్ గాంధీ. అమరావతి, పోలవరం నిర్మాణానికి ప్రాధాన్యం. బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయల నిధులు కేటాయింపు. ఏపీకి కేంద్రం ఆక్సిజన్ అందించింది. రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు చెప్పిన చంద్రబాబు. మరోసారి కేంద్రం తెలంగాణకు అన్యాయం చేసింది. బడ్జెట్ చూస్తే బాధ కలుగుతోందన్న గులాబీ నేతలు. బడ్జెట్ కేటాయింపుల్లో యూపీకి నిధులేవి? కేంద్రాన్ని నిలదీసిన అఖిలేష్ యాదవ్. కేంద్ర బడ్జెట్ ఏపీకి నూతన విశ్వాసం కల్పించింది. జగన్ పాలనలో రాష్ట్రం 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందన్న రామ్మోహన్ నాయుడు. రాష్ట్ర ఆదాయం పెంచేందుకు చర్యలు తీసుకోవాలి. ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ సమీక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బిల్లును రద్దు చేసిన అసెంబ్లీ. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న కూటమి సర్కార్. ప్రతిపక్ష నాయకుడికి సభకొచ్చే ధైర్యం లేదు. వివేకా హత్య కేసుకు త్వరలోనే సమాధానం వస్తుందన్న చంద్రబాబు. జాతీయ రహదారుల ప్రాజెక్టులపై సీఎం రేవంత్ సమీక్ష. రీజనల్ రింగ్ రోడ్ భూసేకరణలో పురోగతిపై ఆరా. కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం. బంగారం ధరలపై బడ్జెట్ ఎఫెక్ట్. 10 గ్రాములపై 3,000 రూపాయలు తగ్గింపు. రేపు కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ పిటిషన్. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడి ఇంట్లో సోదాలు. కంప్యూటర్, హార్డ్ డిస్క్, ఇతర ఫైల్ స్వాధీనం. భద్రాచలం వద్ద మహోగ్ర రూపంతో గోదావరి. పరివాహక ప్రాంతాల్లో నిలిచిన రాకపోకలు. ఏపీలో భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలు. ప్రభుత్వం ఆదుకోవాలని అన్నదాతల వేడుకోలు.
కృష్ణ జలాధివాసంలోకి సప్తపది సంగమేశ్వర క్షేత్రం గర్భాలయంలోకి ప్రవేశించిన నీరు. వారం రోజుల వ్యవధిలో కొట్టుకొచ్చిన రెండో పడవ. ఉరవకొండ సహకార టౌన్ బ్యాంక్ లైసెన్స్ రద్దు. డిపాజిటర్లకు న్యాయం చేస్తామన్న బ్యాంక్ అధికారులు. ఖమ్మం జిల్లాలో డాక్టర్ అవతారం ఎత్తిన ఫార్మసిస్ట్. మర్లపాడులో హాస్పిటల్ ఏర్పాటు చేసే లక్షల్లో వసూలు. తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు. మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ కేంద్రం. ఈ నెల 26 నుంచి ఒలింపిక్స్ ప్రారంభం. 100 ఏళ్ల తర్వాత ఆతిథ్యం ఇస్తోన్న ప్యారిస్. నష్టాల్లో ముగిసిన మార్కెట్లు. సెన్సెక్స్ 73 పాయింట్లు పతనం.